టెలికాం చట్టం 2023 ప్రకారం ఎవరి పేరు మీదైనా పరిమితికి మించి ఫోన్ కనెక్షన్స్ ఉండకూడదు. అలా ఉంటే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటారు. ఇంతకీ ఒక వ్యక్తి పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉండొచ్చు? మీకు తెలియకుండా మీ పేరుపై ఎవరైనా సిమ్ కార్డు కొనుగోలు చేస్తే ఏం చేయాలి?
టెలికమ్యూనికేషన్స్ డిపార్ట్మెంట్ DOT నిబంధనల ప్రకారం ఒకరి పేరు మీద 9 సిమ్ కార్డుల కంటే ఎక్కువ ఉండకూడదు. అయితే ఈ సిమ్ కార్డుల నిబంధన కొన్ని రాష్ట్రాల్లో మరో విధంగా ఉంది. అస్సాం, ఈశాన్య రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్ ప్రజలు తమ పేరు మీద 6 సిమ్ కార్డులు మాత్రమే ఉంచుకోవచ్చు. ఎవరైనా కొత్త సిమ్ కార్డులు కొనుగోలు చేసేటప్పుడు వారి పేరు మీద ఎన్ని నంబర్లున్నాయో టెలికాం కంపెనీలు తెలియజేస్తాయి. ఒక వ్యక్తి తన పేరు మీద అనుమతించిన కనెక్షన్ల కంటే ఎక్కువ ఉంటే వాటిని సమీక్షించుకోవాలని టెలికాం కంపెనీలు కస్టమర్లకు సలహాలిస్తున్నాయి. అదనపు కనెక్షన్ల గురించి హెచ్చరిస్తున్నాయి. అదనంగా కనెక్షన్లు ఉంటే దానిని మరొక పేరుకు బదిలీ చేసుకోవచ్చు లేదా రద్దు చేసుకోవచ్చు. మన ధృవీకరణ పత్రాలపై ఎన్ని కనెక్షన్లు ఉన్నాయో టెలికాం ఉద్యోగుల అవసరం లేకుండా మనమే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. సంబంధిత వెబ్సైట్లో మీ ప్రస్తుత మొబైల్ నంబర్తో లాగిన్ కావాలి. తర్వాత మీ ధృవీకరణ పత్రంపై ఎన్ని కనెక్షన్లున్నాయి, ఆ మొబైల్ నంబర్లు ఏమిటో పూర్తి జాబితా వస్తుంది. ఆ వెబ్సైట్ జాబితాలో మీరు తీసుకోని నంబర్ కనిపిస్తే అది మీది కాదని సదరు టెలికాం విభాగానికి ఫిర్యాదు చేయవచ్చు. అంతేకాదు, మీరు గతంలో కొనుగోలు చేసిన నంబర్ అయి ఉండి ఇప్పుడు దాని అవసరం లేకపోయినా రిపోర్ట్ చేయవచ్చు. ఆ జాబితాలో కనిపించిన మీ నంబర్ల పక్కన not my number, not required, require అనే ఆప్షన్లు ఉంటాయి. ఎవరైనా మీకు తెలియకుండా ఆ జాబితాలోని నంబర్ కొనుగోలు చేస్తే మీరు ఆ నంబర్ పక్కనే ఉన్న not my number option ఎంచుకోవాలి. మీ పాత నంబర్ అయి ఉండి దానిని ప్రస్తుతం వాడకున్నా, మీకు అవసరం లేదనుకున్నా సదరు నంబర్ పక్కన not required option ఎంచుకోవచ్చు. టెలికాం చట్టంలో శిక్షకు సంబంధించి ప్రత్యేకంగా ఏమీ ప్రస్తావించలేదు. కానీ ఇందులోనే మోసం లేదా వంచన ద్వారా మరొకరి పేరు మీద మొబైల్ కనెక్షన్లు పొందడం అనే విషయాలను నేరంగా పరిగణించింది. ఈ కనెక్షన్ల కేసు ఈ నేరం కిందికి వస్తుంది. దీని ప్రకారం దోషులకు 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా 50 లక్షల రూపాయల వరకు జరిమానా విధించవచ్చు.